ఎవరైనా ఒకరు మరొకరిని అవసరానికి మించి, మరలా చెప్తున్నాను, అవసరానికి మించి ఎవరైనా ఒకరు మరొకరిని పొగుడుతుంటే డబ్బా కొడుతున్నాడు అంటారు. అనరా? ఎదుటి వాళ్ళని ప్రశంసించాలి, ఎదుటి వాళ్ళని అభినందించాలి, కాదనడం లేదు. అసలు యేసయ్యే అభినందించాడు, యేసయ్యే ప్రశంసించాడు. చూడండి, మీకు కొన్ని మచ్చుకు చూపిస్తాను. దేవుని యొక్క పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మరోసారి మీతో మాట్లాడేటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి నా ప్రభువుని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహింపరుస్తున్నాను. మీరు ఈ థంబ్నైల్ చూసి ఆశ్చర్యంగా ఈ యొక్క వీడియో చూడడానికి ఉపక్రమించి ఉంటారు, సిద్ధపడి ఉంటారు. క్రైస్తవ డబ్బాలు, నిజమే, ఈ పదం ఎక్కడా కూడా బైబిల్లో కనిపించదు. బైబిల్ వ్యాఖ్యానంలో ఇలాంటి పదాలు, ఇలాంటి పద సంపద మనకు దొరకదు. కానీ క్రైస్తవ డబ్బాలు అనేటువంటి ఈ టైటిల్ నేను ఎందుకు పెట్టానంటే, సహజంగా సొసైటీలో, ఈ యొక్క లోకంలో ఎవరైనా ఒకరు మరొకరిని అవసరానికి మించి, మరలా చెప్తున్నాను, అవసరానికి మించి ఎవరైనా ఒకరు మరొకరిని పొగుడుతుంటే డబ్బా కొడుతున్నాడు అంటారు. అనరా? ఎవరైనా ఒకరిని మరొకరు అవసరానికి మించి పొగుడుతుంటే డబ్బా కొడుతున్నాడు అంటారు. నేను క్రైస్తవ సమాజంలో ఇలాంటి డబ్బా కొట్టేటువంటి డబ్బాల్ని పరిశీలించిన మీదట దేవుని యొక్క వాక్యం నుంచి దీని నిమిత్తమై ఏ విధమైనటువంటి విషయాలు వ్రాయబడ్డాయో మీ మధ్యలో ఉంచాలని ఆశపడుతున్నాను. డబ్బా కొట్టడం, అవును, ఈ మాట మీరు విన్న మాట కరెక్టే, వాస్తవమే, డబ్బా కొట్టడం అంటారు. సహజంగా అభినందన లేదా ప్రశంస అనేది చేయకూడదా? ఎదుటి వాళ్ళని అభినందించకూడదా, ప్రశంసించకూడదా అంటే 100కి 100% అభినందించవచ్చు, ప్రశంసించవచ్చు. కానీ అనవసరమైనటువంటి పొగడ్తలు మనం మనుషులకు చేయకూడదు. ఆ ప్రైజింగ్ అనేది, ఆ పొగడత అనేది పొందడానికి అర్హుడు మన కోసం సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన ప్రభు అయిన యేసయ్య ఆ యొక్క మహిమను విడిచిపెట్టి వచ్చి మరలా మనల్ని మహిమలోనికి తీసుకెళ్ళగలిగినటువంటి ప్రభు అయిన యేసయ్య మాత్రమే. ఈ విషయాన్ని కొద్దిగా దేవుని యొక్క వాక్యంలో మనం పరిశీలన చేస్తే అనేకమైనటువంటి ఆధ్యాత్మిక విషయాలు మనకి బయలుపరచబడతాయి. నా చిన్నప్పుడు నేను చదువుకునేటువంటి రోజుల్లో మాకు తెలుగు టీచర్స్ ఉండేవారు, తెలుగు మాస్టర్స్. ఆయన పేరు పార్థసారథి గారు. 6th class 7th క్లాస్కి పార్థసారథి గారు, 8th 9th 10th కూడా మరొక పార్థసారథి గారు. ఇద్దరూ పార్థసారథులే. వారు మాకు తెలుగు బోధించారు. ఆ 6th 7th క్లాసులో బోధించినటువంటి పార్థసారథి గారు మా తెలుగు మాస్టారు ఏదో ఒక పాఠం మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వివరిస్తూ ఆ రోజుల్లో నాకు ఒక చిన్న విషయాన్ని చెప్పారు మా క్లాస్ అంతటికి. మనుషులు సాధారణంగా 3 రకాలుగా ఉంటారు అని. 3 రకాలు ఎవరంటే, సొంత డబ్బా కొట్టుకునే వాళ్ళు, ఆయన సొర డబ్బా అని పేరు పెట్టారు. కొంతమంది సొంత డబ్బా కొట్టుకుంటూనే ఉంటారు. మరికొంతమంది పరులకు డబ్బా కొడతారు, ఇతరులకు డబ్బా కొడతారు. అలాంటి వారిని మా తెలుగు మాస్టారు పరడబ్బా అన్నారు. ఒకటి సొరడబ్బా, రెండు పరడబ్బా, మూడవది సొర పరడబ్బా. అంటే వాళ్ళని వాళ్ళు పొగుడుకుంటూ ఎదుటి వాళ్ళని పొగిడేస్తుంటారు. మేము అంతటాళ్ళమండి ఇంతటాళ్ళమండి అని చెప్తూ, మేమే కాదండి వీరు కూడా అంతటి వారు ఇంతటి వారు అని చెప్తూ ఉంటారు. ఇంతకీ ఈ డబ్బా కొట్టుకోవడం ఈ క్రైస్తవ్యంలో కూడా జటిలమైనటువంటి కఠినమైనటువంటి సమస్యగా ఉంది. ఇప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని పరిశీలన చేస్తే ఒక వ్యక్తి యొక్క హృదయంలో అహంకారం ఎప్పుడైతే ఉందో ఆ వ్యక్తి తనకు తాను పొగుడుకుంటాడు. చూడండి, సామెతల గ్రంథంలో 6వ అధ్యాయము 16వ వచనంలో యెహోవాకు అసహ్యమైనవి 6 కలవు, 7ను ఆయనకు హేయములు అని రాస్తూ వాటి లిస్టు రాస్తూ అంటాడు 17వ వచనంలో, అవేమనగా అహంకార దృష్టియు, కళ్ళలాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులను, ఇలా వరుసగా లిస్టు రాస్తాడు. ఇక్కడ నేను మీకు ఏమి గుర్తు చేయాలనుకుంటున్నానంటే 17వ వచనంలో అహంకార దృష్టి, కళ్ళలాడు నాలుక.
ఒక వ్యక్తి యొక్క మనసులో ఎప్పుడైతే అహంకారం చోటు చేసుకుందో ఆ వ్యక్తి తనకు తాను పొగుడుకోవడం ప్రారంభిస్తాడు, సొంత డబ్బా కొట్టుకోవడం ప్రారంభిస్తాడు. సొంత డబ్బా కొట్టుకోవడం అనేది ఎంత ప్రమాదకరమైందంటే చాలా ప్రమాదకరమైంది. దేవుని యొక్క వాక్యాన్ని ఇంకా మనం పరిశీలన చేద్దాం. ఇంకా బైబిల్ గ్రంథంలో సామెతలు 27:2 వచనంలో, నీ నోరు కాదు అన్యుడే, నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగుడుదురు. అసలు పొగడ్త అనేది రావాలనంటే మనకు మనం కాదు, అన్యులు పొగడాలి అనేటువంటి మాట బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. ఇప్పుడు అహంకార దృష్టి కలిగినటువంటి వ్యక్తి, స్వనీతిని కలిగి ఉన్నటువంటి వ్యక్తి తనకు తాను సొంత డబ్బా కొట్టుకుంటాడు. సొంత డబ్బా కొట్టుకుంటాడు. సొంత డబ్బా కొట్టుకోవడం అనేది ఎక్కడ మనం చూస్తామంటే, ఒక ఎగ్జాంపుల్, దేవుని మందిరంలో ప్రార్థన చేయడానికి ఇద్దరు వెళ్ళారు. ఒకడు పరిసయ్యుడు, రెండు సుంకరి. సుంకరి ప్రార్థన చేస్తున్నాడు, పరిసయ్యుడు కూడా ప్రార్థన చేస్తున్నాడు. సుంకరి ఎక్కడ ప్రార్థన చేస్తున్నాడంటే దేవాలయపు ఆ ఎంట్రన్స్లో భయపడుతూ భయపడుతూ ప్రార్థన చేస్తున్నాడు. పరిసయ్యుడు అయితే మందిరంలోకి వచ్చి దర్జాగా ప్రార్థన చేస్తున్నాడు. ఇద్దరూ ప్రార్థన చేస్తున్నారు. అయితే ఇద్దరు ప్రార్థన గురించి కూడా బైబిల్ గ్రంథంలో చాలా చక్కగా వివరణాత్మకంగా వ్రాయబడింది. లూకా సువార్త 18వ అధ్యాయం 10వ వచనం నుండి ఆ చిట్ట చివరి పారాగ్రాఫ్ 14వ వచనం వరకు వ్రాయబడింది. 14వ వచనం వరకు వ్రాయబడింది. ఇక్కడ ప్రార్థన చేయడానికి ఇద్దరు మనుషులు వెళ్ళారు కదా, అందులో ఒక మనిషి ప్రార్థన చేస్తున్నాడు. ఎవరికి? దేవునికి చెప్తున్నాడు. <laughs> ఎవరికి చెప్తున్నాడు? సర్వశక్తి కలిగిన సర్వము తెలిసినటువంటి దేవదేవునికి చెప్తున్నాడు. డబ్బా కొట్టుకుంటున్నాడు. <laughs> ఏమని కొట్టుకుంటున్నాడు చూడండి, 11వ వచనం. పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుష్యుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ప్రార్థనే చేస్తున్నాడు, దేవునికే చేస్తున్నాడు, కృతజ్ఞతాస్తుతులే చెల్లిస్తున్నాడు. కానీ ప్రార్థన చేసేటువంటి ఆ శైలిలో సొంత డబ్బా కొట్టుకుంటున్నాడు.
సొంత డబ్బా కొట్టుకుంటున్నాడు. ప్రార్థనలో డబ్బా, మన ప్రసంగంలో డబ్బా, మన సాక్ష్యంలో డబ్బా, సొంత డబ్బా కొట్టుకునే ఈ పరిస్థితి దేవుడు మెచ్చడు, దేవుడు ఇష్టపడడు. ఈ పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడు, నేను అన్యాయస్తులను వ్యభిచారులను అయిన ఇతర మనుషుల వలె కాక. ఏ దేవునికి తెలీదా? ఇతర మనుషులను గూర్చి పోల్చుకుని తాను దేవుని దగ్గర చెప్పుకుంటేనే కానీ దేవునికి అర్థం కాదా మనమేంటో? దేవుడు మనల్ని చూస్తున్నాడు. మన స్వనీతి మనం దేవుని ముందు ప్రదర్శించడం ఆపేయాలి. ఎందుకంటే దేవుడు సర్వము ఎరిగినటువంటి వాడు. అదే సమయంలో సుంకరి కూడా ప్రార్థన చేస్తున్నాడు. 13వ వచనంలో ఉంది, సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకునుచు, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను. ఇద్దరూ ప్రార్థన చేస్తున్నారు, ఇద్దరూ ఒకే దేవునికి ప్రార్థన చేస్తున్నారు, ఇద్దరూ ఒకే మందిరంలో ప్రార్థన చేస్తున్నారు, ఇద్దరూ ఒకే సమయంలో ప్రార్థన చేస్తున్నారు. కానీ ప్రార్థన చేసేటువంటి ఆ పద సంపద వేరుగా ఉంది. ఒకరు డబ్బా కొట్టుకుంటున్నారు, ఒకరు గుండెను కొట్టుకుంటున్నారు. డబ్బా కొట్టుకునేవాడి యొక్క ప్రార్థన చూడండి, అక్కడ చేరిందా దేవునికి? దేవునికి చేరిందా? 14 వచనం చూస్తే, అతని కంటే ఇతడు నీతిమంతుడని తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. యేసయ్య ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. సుంకరి చేసేటువంటి ప్రార్థన దేవుడు మెచ్చాడు. పరిసయ్యుని కంటే సుంకరి నీతిమంతుడని తీర్చబడి ఇంటికి వెళ్ళిపోయాడు. పరిసయ్యుడు ప్రార్థనే చేసుకుంటున్నాడు, కానీ దేవునికి నచ్చే ప్రార్థన కాదు, డబ్బా ప్రార్థన. డబ్బా ప్రార్థన, డబ్బా ప్రసంగం, డబ్బా సాక్ష్యం. ఎందుకండి? ఎందుకు? నాకు ఒక మాట గుర్తొస్తుంది. మరి పౌలు తనను గూర్చి తాను చెప్పుకుంటాడు ఒక్కొక్క చోట. చూద్దామా? అపోస్తుల కార్యంలో 22వ అధ్యాయం చూస్తే, యాక్చువల్గా అపోస్తుల కార్యములు అనేది లూకా గారు రాశారు. లూకా గారు రాసినటువంటి అపోస్తుల కార్యంలో 22వ అధ్యాయంలో పౌలు ఏమన్నాడో ఆ ఉన్న మాటలని, పౌలు అన్న మాటలని ఉన్నది ఉన్నట్టుగా లూకా గారు ఇక్కడ లిఖించారు. 22వ అధ్యాయము 2వ వచనం నుంచి చదువుతున్నాను. అతడు హెబ్రీ భాషలో మాట్లాడుచు వారు విని ఎక్కువ నిశ్శబ్దముగా ఉండిరి. అప్పుడు అతడు ఇలాగూ చెప్పసాగెను, నేను కిలికియలోని తార్సులో పుట్టిన యూదుడను, నేను యూదుడను అని చెప్తున్నాడు. అయితే ఈ పట్టణంలో గమలీయేలు పాదముల యొద్ద పెరిగాను. నా గురువు గారు గమలీయేలు గారు ఈ మన పితరుల ధర్మశాస్త్ర సంబంధమగు నిష్ఠయందు శిక్షితుడనై నేను ధర్మశాస్త్రమును గూర్చినటువంటి పరిపూర్ణ అవగాహన కలిగి ఉన్నాను, నిష్ఠ కలిగి ఉన్నాను. నేనేమో మామూలుని కాదు, యూదుణ్ణి, గమలీయేలు గారి పాదాల దగ్గర నేర్చుకున్నాను. నేను ధర్మశాస్త్రాన్ని నిష్ఠతో నేను పఠించాను, ధ్యానించాను, ఇవన్నీ నాకు తెలుసు అని తనకు తాను చెప్పుకుంటాడు. అది తనకు తాను పొగుడుకోవడం కాదు, తాను ఏమై ఉన్నానో చెప్పాడు. కానీ అదే మాటనే మొత్తం తన యొక్క పత్రికల్లో రాయలా, అదే మాటను పత్రికల్లో రాయలా. తాను ఆ మాట చెప్పుకోకపోతే, ఈ లూకా గారు అక్కడ రాసి ఉండకపోతే పౌలు గారి గురించి కనీస వివరాలు మనకు తెలుసుండే కాదు. అసలు వాస్తవానికి పౌలు గారి యొక్క కుటుంబం గురించి ఎక్కువ వివరాలు ఏమీ బైబిల్ గ్రంథంలో లేవు. ఇంకో చోట అంటాడు, గలతీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో, ఎన్నికైన వారుగా ఎంచబడిన వారి యొద్ద నేనేమీ నేర్చుకునలేదు, వారెంతటి వారినైనను నాకు లక్ష్యము లేదు, దేవుడు నరుని వేషము చూడడు, ఆ ఎన్నికైన వారు నాకేమీ ఉపదేశింపలేదు, వారెంతటి వారైనను నాకు లక్ష్యము లేదు. ఈ మాట కొద్దిగా అరోగెంట్గా అనిపించడం లేదు కదండి, తల బిరుసుగా అనిపించడం లేదు వినడానికి. కానీ పౌలు అక్కడ చెప్తున్నటువంటి సందర్భాన్ని అర్థం చేసుకుంటే మనకి చాలా ఆధ్యాత్మిక కోణం అర్థమవుద్ది. పౌలు ఇప్పుడు ఎన్నుకొనబడిన వారిగా ఉన్నటువంటి వారు ఎవరి దగ్గర నేర్చుకోలేదు పౌలు. పౌలుకి పరిశుద్ధాత్మ దేవుడే సమస్తాన్ని నేర్పించాడు. తాను తన యొక్క ధర్మశాస్త్ర గ్రంథంలో ఏముందో అంతకుముందు నేర్చుకున్నాడు, ధర్మశాస్త్రం ఏ విధంగా నెరవేర్చబడిందో తాను తెలుసుకున్నాడు. పౌలు చేతుల్లో క్రొత్త నిబంధన ఉందా? పౌలు చేతుల్లో క్రొత్త నిబంధన లేదు కదా, క్రొత్త నిబంధన లేదు. కానీ పాత నిబంధన గ్రంథాన్ని పౌలు చదివాడు కదా. అందుకని తనకు తాను చెప్పుకుంటున్నటువంటి విషయాలను పరిశీలన చేస్తే యారోగెంటుగా అనిపించిన అవి ఆధ్యాత్మిక కోణంలో చూడాలి. మన గురించి చెప్పుకోవలసినప్పుడు చెప్పుకోవలసిన చోట చెప్పుకోవలసిన అంతా చెప్పుకోవాలి. కానీ క్రీస్తుని మైమర్పించేటంతగా, క్రీస్తు యొక్క మహిమను దొంగిలించేటంతగా సొంత డబ్బాగా ఆ మాటలు ఉంటే అది దేవునికి ఉగ్రత కలిగించేవిగా ఉంటాయి. సొంత డబ్బా కొట్టుకోకూడదు, సొంత డబ్బా కొట్టుకోకూడదు. మనం సాక్ష్యం చెప్పినా, మనం వాక్యం చెప్పినా, మనం పాట పాడినా ఆ సమయంలో మన ప్రభువుకి మన దేవునికి మహిమ కలగాలి. కానీ ఆ మహిమ మనం దేవునికి చెల్లించేవారిగా ఉండాలి. కానీ మనము సొంత డబ్బా కొట్టుకునేవారిగా ఉండకూడదు. రెండవది, మొదటిది సొంత డబ్బా, రెండవది పరడబ్బా. సొరడబ్బా ఒకటి, పరడబ్బా ఒకటి. ఈ పరడబ్బా కోణానికి చెందినటువంటి వాళ్ళు ఎప్పుడు ఎదుటి వాళ్ళని పొగుడుతూ ఉంటారు, భజన చేస్తూ ఉంటారు, చిడత భజన చేస్తూ ఉంటారు. మీరు అంతటి వాళ్ళండి, మీరు ఇంతటి వాళ్ళండి, అబ్బబ్బ మీరు అంతటి వాళ్ళండి, ఆయన ఎలాగండి, ఈయన ఎలాగండి, ఇంకెప్పుడు ఇది చెప్తానే ఉంటారు. పరడబ్బా. నేను చాలా చోట్లకి సభలకు వెళ్తూ ఉంటాను, చాలా మీటింగ్స్కి వెళ్తూ ఉంటాను. ఎదుటి వాళ్ళని పొగిడేటువంటి ఆ పొగడ్తలు అంత ఖర్చు పెట్టుకుని మీటింగ్ పెట్టుకుంటే దేవుణ్ణి మహింపరచాల్సింది పోయి ఎదుటి వాళ్ళని ప్రశంసించాలి, ఎదుటి వాళ్ళని అభినందించాలి, కాదనడం లేదు. అసలు యేసయ్యే అభినందించాడు, యేసయ్యే ప్రశంసించాడు. చూడండి, మీకు కొన్ని మచ్చుకు చూపిస్తాను. మత్తయి సువార్త 15వ అధ్యాయంలో 21వ వచనం నుంచి 28వ వచనం వరకు అక్కడ మీరు చదవగలిగినట్లయితే, ఒక స్త్రీ యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి స్వస్థత కోసం వస్తుంది. ఆ కనాను స్త్రీ యేసు దగ్గరికి వచ్చి తన కుమార్తెను స్వస్థపరచమన్నప్పుడు యేసయ్య నేను ఇజ్రాయేలీల కోసమే వచ్చానని చెప్తే, ఆ బల్ల మీద నుంచి పడేటువంటి రొట్టె ముక్కలు కుక్క పిల్లలు తింటాయి కదా అని చెప్పి ఆ కనాను స్త్రీ మాట్లాడితే యేసయ్య ఆ స్త్రీ కోసం అంటాడు. చూడండి, మత్తయి సువార్త 15వ అధ్యాయం 28వ వచనం. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది. ప్రశంసించాడా లేదా? ప్రశంసించాడు యేసయ్య. కానీ అదే పనిగా ఎదుటివారిని పొగడడం, భజన చేయడం అనేది, పరులకు డబ్బా కొట్టడం అనేది దేవునికి ఇష్టం ఉండదు. యేసయ్యే అభినందించాడు. అభినందించాలి, ప్రశంసించాలి, పొగడ్తలతో ముంచెత్తకూడదు. పొగడ్త అనేది నా ప్రభు అయినటువంటి దేవునికే చెల్లాలి.
అంతేకాదు, శతాధిపతి గురించి మీకు తెలుసు కదా, లూకా సువార్తలో 7వ అధ్యాయంలో 1వ వచనం నుంచి 10వ వచనం వరకు చదివితే అక్కడ శతాధిపతిని గురించి అంటాడు యేసయ్య 7వ అధ్యాయం 9వ వచనంలో, ఇజ్రాయేలులో ఎంతటి విశ్వాసం నేను కనుగొనలేదంటాడు. ఏం విశ్వాసం అండి అన్నట్టుగా ప్రశంసించాడా లేదా? యేసయ్య ప్రశంసించాడు, అభినందించాడు. కానీ ఈరోజు ప్రశంస అభినందన అనేది ఎంత పాళ్లలో ఉండాలో అంతే ఉండాలి. దానికి మించి ప్రభువునికి మించి మహిమ ఇచ్చేదిగా మన పొగడతా ఉందనుకోండి, డబ్బా కొట్టడం అంటారు దాన్ని. సొంత డబ్బా కొట్టుకోవడం, పరులకు డబ్బా కొట్టడం క్రైస్తవ విశ్వాసులకు కాని పని, కుదరని పని, అది దేవునికి ఇష్టం లేని పని. ఒక విషయం చెప్తాను మీకు, పరులు పొగడ్తల వల్ల ఎంత నష్టపోతామో అనేది. పరులు పొగిడే వాళ్ళు ఉంటారు కదా, భజన చేసే వాళ్ళు ఉంటారు కదా, ఆ భజన చేసేటువంటి వాళ్ళ వల్ల ఎంత నష్టం కలుగుద్దో ఈరోజు మీకు నేను చెప్తా. సామెతల గ్రంథంలో 29వ అధ్యాయం 5వ వచనం చదువుతున్నాను. తన పొరుగు వానితో ఇచ్చకములాడువాడు వాని పట్టుకున్నట్టుకు వలవేయువాడు అని చెప్పింది. ఇంగ్లీష్లో ఇలా ఉంది, a man who says smooth things to his neighbour is stretching out a net for his steps. ఎవరైతే పొగుడుతారో ఆ పొగిడే వాళ్ళంట ఏం చేస్తున్నారంటే కాళ్ళకి వల వేస్తున్నారంట. వల వేస్తే ఆ వలలో చిక్కుపోతే ఆ వలల్ని ఇలా లాగుతారు, అప్పుడు పడిపోతాం. అంటే మనల్ని పడవేయడానికి పొగుడుతున్నాడు. కొంతమంది అంటారు కదా బిస్కెట్ వేస్తున్నాడని, కొంతమంది అంటారు కదా ఆ పొగుడుతున్నాడని. ఈ విధంగా పొగడత అనేది మనకు వచ్చినప్పుడు వెంటనే దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి మహింపరచాలి. అసలు పొగిడే వాళ్ళు క్రైస్తవ్యంలో ఉండకూడదు, అభినందించే వాళ్ళు ఉండాలి, ప్రశంసించే వాళ్ళు ఉండాలి. దేవుని కృప వలన ఈ విధంగా ఈయన ఉన్నాడు అని చెప్పండి, తప్పులేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రశంసించాలి, అభినందించాలి, నేను వద్దండం లేదు. కానీ ఎంతవరకు ప్రశంసించాలో, ఎంతవరకు అభినందించాలో అంతవరకునే. అంతకు మించి ఒక్క మాట మాట్లాడిన డబ్బా కొట్టడం అంటారు దాన్ని. సొంత డబ్బా పరులకు డబ్బా, సొంత డబ్బా పరులకు డబ్బా, ఇది కుదరదు, క్రైస్తవ్యానికి కుదరదు. ఒక విషయం చెప్తాను మీకు. రాజులు మొదటి గ్రంథం 10వ అధ్యాయం. ఇక్కడ సొలొమోను రాజు కనిపిస్తాడు. సొలొమోను రాజుని దేవుడు ఆశీర్వదించాడు. దావీదుకి ఇచ్చిన వాగ్దానం సొలొమోను ద్వారా దేవుడు నెరవేర్చాడు. సొలొమోను ప్రపంచంలో అత్యంత ధనికుడైనటువంటి రాజుగా, జ్ఞానం కలిగిన రాజుగా, అంతకుముందు ఎన్నడూ అంత జ్ఞానం ఎవరికి లేని అంత రాజుగా సొలొమోను రాజు ఉన్నాడు. సొలొమోను రాజుని చూడడానికి, ఆ రాజ్యాన్ని చూడడానికి అనేక మంది వస్తున్నారు.
అనేక మంది వస్తున్నారు. ఆ మాట చూపించినా మీకు? రాజుల మొదటి గ్రంథం 4వ అధ్యాయము 34వ వచనం. అతని జ్ఞానం మాటలు తెలుసుకున్నట్టుకై అతని జ్ఞానమును గూర్చి వినిన భూపతులందరిలో నుండి జనులందరిలో నుండి మనుషులు సొలొమోను వద్దకు వచ్చిరి. ఆ జ్ఞానాన్ని, ఆశీర్వదించబడినటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి భూపతులందరూ వస్తున్నారు, రాజులందరూ వస్తున్నారు. వచ్చే క్రమంలో శాబదేశపు రాణి కూడా వచ్చింది. శాబదేశపు రాణి కూడా వచ్చింది. ఎందుకు వచ్చిందో తెలుసా? రాజుల మొదటి గ్రంథం 10వ అధ్యాయం 1వ వచనం. శాబదేశపు రాణి యెహోవా నామమును గూర్చి సొలొమోనుకు కలిగిన కీర్తిని గూర్చి విని గూఢార్థము గల మాటల చేత అతనిని శోధించుటకై వచ్చెను. ఎందుకు వచ్చింది? శోధించడానికి వచ్చింది. గూఢార్థం కలిగినటువంటి మాటల చేత మెలికి వెయ్యాలని, శోధించాలని వచ్చింది. యేసుక్రీస్తు ప్రభుని శోధించింది సాతాను. శాబదేశపు రాణి సొలొమోను దగ్గరికి వచ్చింది, శోధించింది, శోధించడానికి వచ్చింది. వచ్చి ఏం చూసిందో తెలుసా? ఏం చూసిందో తెలుసా? సొలొమోను దగ్గర దేవుణ్ణి చూడలా. సొలొమోను దగ్గర ఏం చూసిందో తెలుసా? సొలొమోను జ్ఞానాన్ని చూసింది. ఇంకా ఏం చూసిందో తెలుసా? అతడు కట్టిన మందిరాన్ని చూసింది, అతని బల్ల మీదనున్న భోజన ద్రవ్యాలను చూసింది 4-5 వచనాల్లో. ఇంకా అతని సేవకులు కూర్చుండి పీఠాలను చూసింది, ఉపచారులు ఎలా కనిపెడుతున్నారో చూసింది, వారి వస్త్రాలను చూసింది, వారికి గిన్నె నందించే వారిని చూసింది, యెహోవా మందిరమందుండు అతడు అర్పించే బలులను చూసింది. కానీ సొలొమోను దగ్గర దేవుణ్ణి చూసినట్టుగా, దైవ ప్రత్యక్షత చూసినట్టుగా అక్కడ వ్రాయబడలేదు. కానీ ఆమె ఇదంతా చూసి ఒక మాట అంది. ఏ మాట చెప్పనా? ఏ మాట చెప్పనా? 9వ వచనంలో, నీ యందు ఆనందించి నిన్ను ఇజ్రాయేలు మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక అనంది. 10వ వచనంలో తనకున్నదంతా చూపించాడు సొలొమోను శాబదేశపు రాణికి. శోధించడానికి వచ్చిన శాబదేశపు రాణికి తనకున్నదంతా చూపించాడు, తన జ్ఞానాన్ని ప్రదర్శించాడు, తనకుండేటువంటి గొప్ప విషయాల్ని చూపించాడు. కానీ తాను తన దగ్గర తన దేవుణ్ణి చూపించలేకపోయాడు. సొలొమోన్ని పొగడ్తలతో ముంచెత్తేసింది. ఒక మాట అంటది శాబదేశపు రాణి, ఏమంటదంటే 6వ వచనంలో, నీ కార్యములను గూర్చి జ్ఞానమును గూర్చి నా దేశమందు నేను వినిన మాట నిజమే, అయినను నేను వచ్చి కనులారా చూడక మునుపు ఆ మాటలను నమ్మకం ఇంటిని, ఉన్నదానిలో సగమైనను నాతో చెప్పబడలేదని ఇప్పుడు నేను తెలుసుకునిచున్నాను. ఏం విన్నాను, నేను విన్నదంతా ఒట్టిదే అనుకున్నాను. అసలు ఇప్పుడు వచ్చి చూస్తే నేను విన్నదానికి చూస్తున్న దానికి సంబంధమే లేదు. అసలు నేను చూస్తున్న దానిలో విన్నది ఎన్నో భాగం.
రాజును పొగుడుతోంది. పొగిడినప్పుడు ఈ సొలొమోను దేవుని ఘనపరచాలి కదా, దేవుని మహాకృప వలన నేను ఇలా ఉన్నానని చెప్పాలి కదా. పొగడ్తలకు పడిపోయాడు. వెంటనే 11వ అధ్యాయంలో ఏం జరిగిందో తెలుసా? సొలొమోను చూడండి, 11వ అధ్యాయంలో ఏం జరిగిందో చూడండి. 11వ అధ్యాయం 2వ వచనం నుంచి చదువుతున్నాను. కామాతురత గలవాడై వారిని ఉంచుకునుచు వచ్చెను. అతనికి 700 మంది రాజకుమార్తెలైన భార్యలను 300 మంది ఉపపత్నులను కలిగి ఉండిరి. అతని భార్యలు అతని హృదయం త్రిప్పివేసిరి. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. ఎక్కడ నుండి త్రిప్పేశారంటే దేవుని మీద నుండి లోకం మీదకి తన భార్యలు తన మనసుని హృదయాన్ని తిప్పేశారు. 4వ వచనం చదవండి. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతరి దేవతల తట్టు త్రిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయము వలె అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను. ఎంత బాధండి, భ్రష్టత్వం కాదండి. షేబదేశపు రాణి పొగడ్తలకు ఎప్పుడైతే పడిపోయాడో వెంటనే దేవుని నుంచి తన మనసుని రోజు రోజుకి క్రమేణా దూరం వచ్చేసింది. అదే బైబిల్ చెప్తుంది, చదవండి 6వ వచనంలో. ఈ ప్రకారము సొలొమోను యెహోవా దృష్టికి చెడు నడత నడిచి. 10వ వచనం చదవండి. నీవు ఇతర దేవతలను వెంబడింపవలదని అతనికి ఆజ్ఞాపించెను. సొలొమోను హృదయము ఆయన యొద్ద నుండి తొలగిపోయెను. సొలొమోను హృదయము ఆయన యొద్ద నుండి తొలగిపోయెను. పొగడ్తలకు, పరడబ్బాకు, డబ్బాకు పడిపోయాడు. చాలా ప్రమాదం. సొంత డబ్బా కొట్టుకోవద్దు, పరులకు డబ్బా కొట్టొద్దు. సొంత డబ్బా పరులకు డబ్బా కొట్టేటువంటి ఆ మనస్తత్వం. సొంత డబ్బా కొట్టుకుంటారు కొంతమంది, అదే సమయంలో పరులకు డబ్బా కొడతారు. డబ్బా కొట్టడం మానేద్దాం. మన ప్రభు అయినటువంటి దేవుణ్ణి మహిమపరచుదాం. మన పాటలో కానీ, మన యొక్క ప్రసంగాలలో కానీ, మన యొక్క సాక్ష్యంలో కానీ మన ప్రభు అయినటువంటి దేవుణ్ణి మహిమపరచుదాం. పౌలు చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు పౌలు చెప్పుకుంటున్నట్లుగా చెప్పుకోవాల్సినటువంటి విషయాన్ని ఆ మేరకు చెప్పాలి ఖచ్చితంగా. కానీ ఆ చెప్పేటువంటి ఆ విషయం దేవుని మహిమను దొంగిలించేటట్టుగా ఉండకూడదు కదా. దయచేసి ఈ క్రైస్తవ డబ్బాలు ఇక మీదట క్రీస్తుని మహిమపరిచేటువంటి గొప్ప సంగీత పరికరాలుగా మారాలి. దేవునికి మహిమ కలుగును గాక. మన యొక్క స్వరం, మన యొక్క మాట, మన ప్రసంగం మన ప్రభు అయినటువంటి దేవుని ఘనపరిచేదిగా ఉండాలి. మనకు మనం దేవుని ముందు తగ్గించుకోవాలి, కానీ ఎదుటివారి యొక్క జాలి మన మీద కలగడానికి అంతగా దిగజారిపోకూడదు. తగ్గించుకోవాలి కానీ దిగజారిపోకూడదు.
దేవుని మహిమపరచాలి. దేవుని మహిమపరచడానికి ఖచ్చితంగా తగ్గించుకోవాలి. పౌలు అదే అంటాడు, నేను ఎవరి దగ్గర నేర్చుకోలేదు, ఎవరు నాకు నేర్పించలేదు, నేను వాళ్ళని ఎవరిని లక్ష్య పెట్టను. అది గర్వంగా అనిపిస్తుందా మీకు? కాదు. పౌలు ఏమై ఉన్నాడో అర్థమవుతుంది మనకి. పౌలు పరిశుద్ధాత్మ దగ్గర ఏ విధంగా నేర్చుకున్నాడో అర్థమవుతోంది. పౌలు యూదుడని, పౌలు గమలీయేలు పాదాల దగ్గర నేర్చుకున్నవాడని, ధర్మశాస్త్ర గ్రంథంలో నిష్ట కలిగినటువంటి వ్యక్తిని, ఆ తరువాత సంఘాన్ని హింసించిన వాడని మనకు అర్థమవుతుంది. దేవుని కృపలో ఈ మాటలన్నీ మీకు అర్థమవుతాయని, అర్థం అవ్వాలని ఆశపడుతున్నాను. సొంత డబ్బా, పరడబ్బా, ఈ డబ్బా కొట్టడం మానేసి క్రీస్తు ప్రభుని మహింపరచుదాం. దేవుడు మిమ్మల్ని నన్ను ఆ విధంగా ప్రభువుని మహింపరిచేటువంటి పాత్రలుగా, మనకు మనం దేవుని మహిమను దొంగిలించకుండా ప్రభువుని మహింపరిచేటువంటి పాత్రలుగా మనం ఉండాలని ఆశపడుతూ ప్రార్థన చేస్తూ మీకు వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ ఆశీర్వదించును గాక. మరొక వీడియో కోసం మీరు సిద్ధంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.